హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనము అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ఆ మ్యూచువల్ ఫండ్స్ అన్నది మనము ఎలా కట్టుకోవాలి, దీంట్లోని రిస్క్ అనేది ఎలా ఉంటుంది, అసలు ఆ మ్యూచువల్ ఫండ్స్లో నెల నెలా కట్టుకోవచ్చా లేదా ఒకేసారి కట్టాలా, లేదా అమౌంట్ని మనం వేలల్లో కట్టవలసి ఉంటుందా, ఆ అన్ని విషయాలు అయితే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన చాలా ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి అనే కదా మన డౌట్. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమీ లేదండి, అవి కూడా ఒక టైప్ ఆఫ్ సేవింగ్స్. మనము ఇందులో ఇన్వెస్ట్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని అవి స్టాక్స్లోని, బాండ్స్లోని లేదా అదర్ సెక్యూరిటీస్లో అయితే ఇన్వెస్ట్ చేస్తాయి. మనము ఫర్ సపోజు అర్థం అవ్వాలంటే క్లియర్గా అయితే చూద్దామండి. మనము ఒక ఫండ్ 1000 రూపాయలు పెట్టి కొన్నాం. ఆ ఫండ్ని ఒక ప్రొఫెషనల్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫండ్కి ఆ ప్రొఫెషనల్ మేనేజరు మన 1000 రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ 1000 రూపాయలని డిఫరెంట్ డిఫరెంట్ స్టాక్స్ అయితే కొంటారు ఆ 1000 రూపాయలతోని. అలాగా ఒక్కొక్క కంపెనీ స్టాక్స్ 100 రూపాయలకి, 200లకి, అలాగా వాళ్ళ ఇదిని బట్టి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి, దాన్ని బట్టి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ స్టాక్స్ అయితే కొంటారు. సో మనకేంటి, మనం నెల నెల 1000 రూపాయలు కట్టాలి అనుకున్నాం అనుకోండి, ఆ 1000 రూపాయలు మనం కట్టేస్తాం. అదంతా మేనేజ్ చేసే పని ప్రొఫెషనల్ మేనేజర్ అయితే చూసుకుంటారు. సో దానివల్ల మనము ఎవ్రీడే మార్కెట్ని అయితే ట్రాక్ చేయవసరంలా. అంటే ఎవ్రీడే మనం కట్టిన అమౌంట్ ఎంత ప్రాఫిట్ వస్తుంది ఏంటి అన్నది అయితే చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే మనకైతే లేదు. ఇందులోని ఇంట్రెస్ట్ వచ్చేసి అన్నిటితో పోల్చుకుంటే మన బ్యాంక్ సేవింగ్సే కానీ ఇంకా ఇన్సూరెన్స్లో కానీ అలాంటి అన్నిటితో పోల్చుకుంటే కనుక మనకి 12.5% అయితే ఇందులోని ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అర్థమైంది కదండి. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమీ లేదు, మన దగ్గర అమౌంట్ అనేది తీసుకొని మనకి రిస్క్ తగ్గించడం కోసం అమౌంట్ అనేది తీసుకొని దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టాక్స్లోని ఇన్వెస్ట్ చేస్తారు. అందులో వచ్చే లాభాలు మనకు కూడా ఇస్తారు. అదండి మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి అన్నదైతే. వీటిని కట్టడం కోసం మనము ఎక్కడికి వెళ్ళనవసరం అవసరం అయితే లేదండి. దీన్ని మనము ఇంటిలోంచే కట్టుకోవచ్చు. వన్స్ మనము డిమాట్ అకౌంట్ అన్నది తీసుకుని ఆ యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత, అంటే అది బ్యాంక్ వాళ్ళ యాప్ అన్నమాట. అది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన ఫండ్ బాగా పర్ఫామ్ చేస్తుంది అన్న ఫండ్ మనం చూసుకొని ఆ ఫండ్లో నెల నెలా కావాలంటే నెల నెలా కట్టుకునే లాగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దాన్నే SIP అంటారు మ్యూచువల్ ఫండ్స్లోనే. తర్వాత మనము ఒకవేళ మనము నెల నెలా కట్టలేము, మనకి ఎప్పుడైనా అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ని ఒకేసారి వేసేద్దాం అనుకున్నప్పుడు లంసంగా ఒక అమౌంట్ అనేది వేసేయవచ్చు ఎన్ని ఇయర్స్ కానీ. కాకపోతే ఈ మ్యూచువల్ ఫండ్స్లో మనం ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ కనుక మనము ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే ఇంకా మనకి మంచి రిటర్న్స్ అనేవి వస్తుంది. ఇలా మ్యూచువల్ ఫండ్స్లోని వాటిలోని ఇన్వెస్ట్ చేసుకోవాలంటే కనుక మనము చదువుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి.
మనం గనక ఒక్కసారి డిమాట్ అకౌంట్ తీసుకొని మనకి బ్యాంక్ వాళ్ళు ఇచ్చే యాప్ ఏదైతే ఉందో దాన్ని కొన్ని రోజులు చెక్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి ఏ ఫండ్ బాగా పర్ఫామ్ చేస్తుంది, ఏ ఫండ్ లేదు అనే విషయం అయితే మనకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఆ తర్వాత మనము ఇన్వెస్ట్ చేసుకోవడం స్టార్ట్ చేసుకోవచ్చు. దేంట్లోని రిస్క్ అన్నది మనకి చాలా తక్కువే. తర్వాత లిక్విడిటీ విషయానికి వస్తే మనము మ్యూచువల్ ఫండ్స్లో కొన్నాళ్ళు కట్టాము అమౌంట్, ఇంకా తర్వాత మనం కట్టలేకపోతున్నాము, మనకి కట్టిన అమౌంట్ కావాలి అనుకుంటే కనుక మనము అక్కడితోనే క్యాన్సిల్ చేసేసుకుంటే కనుక మనకి అమౌంట్ వితిన్ 2 or 3 working డేస్లో అయితే మనకి వచ్చేస్తుంది. దాని గురించి అయితే మనం ఏమీ కంగారు అయితే పడక్కర్లేదు. అమౌంట్ అనేది చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా అయితే ఇందులోనే ఉంటుంది. మనలాంటి మధ్యతరగతి వాళ్ళం మనకి ఐడియా లేక, అవగాహన లేక ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోకుండా మనం ఎంతసేపు ఆ పోస్ట్ ఆఫీస్లోనే అట్లాగే ఇన్వెస్ట్ చేసుకున్నాం. అట్లాగా వాటితో పాటు దీంట్లో కూడా ఇన్వెస్ట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తే ఇది ఏంటంటే మనల్ని తొందరగా ఒక స్టెప్ మన ఏ అయితే ఫైనాన్షియల్ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తొందరగా రీచ్ అయ్యేలాగా చేస్తుంది ఏ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల. తర్వాత ఈ మ్యూచువల్ ఫండ్స్లోని ఎస్ఐపి లంసమ్ అనుకున్నాం కదా, అవి మనకి బాగా అర్థం కావాలంటే కనుక మనం ఫర్ సపోజ్ బ్యాంక్స్ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ మనం కనుక నెల నెలా కట్టుకున్నాం అనుకోండి, వాటిని ఏమంటారు? ఆర్డీస్ అంటారు. అదే కనుక మన దగ్గర ఒకేసారి అమౌంట్ ఉంది, దాన్ని తీసుకెళ్ళి ఒకేసారి వేసాం అనుకోండి, దాన్ని ఏమంటాం మనం? ఫిక్స్డ్ డిపాజిట్ అంటాం. అట్లాగే ఈ మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనం నెల నెలా కట్టేదాన్ని అయితే ఎస్ఐపి అంటారు. అలా కాకుండా మన దగ్గర ఉన్న ఎక్కువ అమౌంట్ని వేసామనుకోండి, అప్పుడు లంసమ్ అంటారు. ఈ మ్యూచువల్ ఫండ్స్లోని ఎస్ఐపిలోని మనము మినిమం వచ్చేసి 500 అంటే 500 రూపాయల కాంచి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అదే కనుక లంసంలో కనుక మనము వచ్చినట్టయితే కనుక 5,000 రూపాయలు అంటే ఒకేసారి మనము 5,000 రూపాయల వరకు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే మన దగ్గర ఒక 5,000 రూపాయలు ఉన్నా సరే ఆ 5,000 రూపాయలని తీసుకెళ్ళి లంసంలో అయితే వేసుకోవచ్చు. ఈ ఎస్ఐపిలో మనం కనుక ఏదైనా ఒక ఫండ్ని ఎంచుకొని అందులోని నెలకి 500 రూపాయల చొప్పున మనము ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే కనుక అప్పుడు మనకి వచ్చేసి దీంట్లోని మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ వచ్చేసి 30,000 రూపాయలు అయితే అవుతుంది. దానికి 12.5% ఇంట్రెస్ట్ అయితే యాడ్ అయ్యి మనకి వచ్చేసి 11,800 చిల్లర అయితే కలుస్తుంది. అప్పుడు మనకి 5 సంవత్సరాల్లో మనకి వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే 41,800 రూపాయలు అయితే అవుతుంది మనకి ఇన్వెస్ట్ చేసిన దానికి వచ్చిన అమౌంట్ అయితే. అదే కనుక మనం ఇది పోస్ట్ ఆఫీస్లో అలా కనుక వేసుకున్నట్టయితే కనుక మనకి 36,000 మాత్రమే వస్తుంది. దీనికి దానికి డిఫరెన్స్ అనేది దగ్గర దగ్గర 6,000 వరకు అయితే ఉంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్ పెరిగింది కాబట్టి మనకి అమౌంట్ అనేది కూడా మనకి వచ్చే అమౌంట్ ఏదైతే ఇంట్రెస్ట్ అమౌంట్ ఉందో అది అనేది పెరుగుతుంది. లంసంలో కనుక ఒకేసారి 5,000 రూపాయలు, మినిమం 5,000 కదా మనం వేసుకోవాల్సింది కనీసం. అలాగా 5,000 రూపాయలు వేసాము, వేసి ఒక 25 సంవత్సరాల పాటు దాన్ని వదిలేసామనుకోండి, ఆ అమౌంట్ 25 సంవత్సరాలకు గాను 95,000 రూపాయలు అయితే అవుతుంది. మనము మినిమం అమౌంటే ఇంత వేస్తేనే మనకి అంత అమౌంట్ అవుతుంది కదా. కొద్దిగా ఎక్కువగా కనుక దీంట్లో కనుక ఇన్వెస్ట్ చేసామనుకోండి, తొందరగా మన అమౌంట్ ఏదైతే ఉందో ఆ దాన్ని లక్షలు కోట్లు అయితే చేసుకోవచ్చు. దీనికోసం ఈ మ్యూచువల్ ఫండ్స్ని ఇన్వెస్ట్ చేయడం కోసం మనము థర్డ్ పార్టీ యాప్స్ ఏమి యూజ్ చేయకుండా బ్యాంక్స్ వాళ్ళు ఇచ్చే యాప్ని యూజ్ చేసి కనుక ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ఏంటంటే ఇంకా సేఫ్ రిటర్న్స్. మనం వన్స్ బ్యాంక్కి వెళ్ళి డిమ్యాట్ అకౌంట్ తీసుకుంటాం కదా, ఆ డిమ్యాట్ అకౌంట్ తీసుకున్న తర్వాత మనకి ఒక 1 డే 2 డేస్లోనే మనకి బ్యాంక్ వాళ్ళు కూడా కాల్ చేస్తారు. కాల్ చేసి మనము ఇన్వెస్ట్ చేసుకునే ముందు ఏదైనా డౌట్స్ వస్తే తప్పకుండా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి అంటారు. అలాగా అప్రోచ్ అవ్వడం వల్ల మనము ఇన్వెస్ట్ చేసుకునే ముందు ఏమి డౌట్స్ వచ్చినా సరే వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా ఏమి భయం లేకుండా ఇన్వెస్ట్ అనేది చేసుకోగలుగుతాం. అదే మనం థర్డ్ పార్టీ యాప్స్ కొన్ని ఉన్నాయి కదా, అలాంటి థర్డ్ పార్టీ యాప్స్ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక ఫోన్పే అని, తర్వాత ఇంకా ఏంజిల్ వన్, అలాంటి చాలా యాప్స్ ఉన్నాయి. అలాంటివి తీసుకోవడం వల్ల మనకి ఏ విధమైన డౌట్ వచ్చినా, మన అమౌంట్ గురించి ఏవైనా ప్రాబ్లం వచ్చినా మనం ఎవరిని అడగడానికి అయితే ఛాన్స్ అయితే ఉండదు. ఇదండి మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.